నువ్వులు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, టమాటో, ఆనియన్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అందులోకి వచ్చేసి కొంచెం చింతతొక్కు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పుదీనా చట్నీ ఎలా తయారు చేయాలో చూసేస్తాం పదండి. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి లైట్గా దోరగా వేపుకోవాలి. దీనికన్నా ముందు ఆయిల్ వేయకుండానే లైట్గా పచ్చిమిర్చిని వేపుకోవడం వల్ల పచ్చిమిర్చిలో కారం అనేది తగ్గుతుంది. లైట్గా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి లైట్గా వేగుతున్నప్పుడే దినుసులన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకున్నాక ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసుకొని లైట్గా వేపుకోవాలి. అప్పుడప్పుడు కలబెడుతుండాలండి, ఎందుకంటే దినుసులన్నీ కిందికి ఉంటాయి, త్వరగా మాడిపోయే ఛాన్సెస్లు ఉంటాయి అన్నమాట. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర నేను కాడలు వేసుకున్నానండి, కొత్తిమీర వేయలేదు. కొత్తిమీర వేసుకొని దాంట్లోనే పుదీనా వేసేసుకొని టమాటా పండ్లు కూడా వేసుకున్నానండి. అన్నీ వేసుకొని మగ్గించానండి. బాగా మూత పెట్టేసి మగ్గిచ్చేసాను. కొత్తిమీర ఏంటిదంటే మనము పెద్ద కట్ట తెచ్చుకుంటాం కదండి, మంచి ఆకంతా సగం కోసేసుకొని కాడల వరకు నేను చట్నీకే వాడతాను. తర్వాత పుదీనా మగ్గిన తర్వాత లైట్గా మగ్గుతుంది అని అన్నప్పుడు చింతతొక్కు మా అత్తయ్య పంపించింది, అది చట్నీలో వేసుకొని మగ్గించాను. ఆల్రెడీ చింతతొక్కులో సాల్ట్ ఉంటుంది కనుక నేను ఈ చట్నీలో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే చింతతొక్కులో సాల్ట్ ఎక్కువ ఉంటుందండి, దాన్ని చూసుకొని బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని ఆ వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకోండి. వాటర్ వేస్తే ఎక్కువ రోజులు ఉండదు, కాకపోతే వాటర్ వేయకపోతే ఎక్కువ చాలా రోజులు ఉంటుంది. ఫస్ట్ దినుసులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. మామూలుగా అయితే కొందరు సపరేట్గా తీసుకుంటారు, కానీ నేను అలా చేయలేదు, మొత్తం ఒకటేసారి వేసేసి మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి తిరువాత పెట్టేద్దాం పదండి. తర్వాత కావాల్సిన పదార్థాలు, తిరువాత పెట్టే కడాయిలో ఆయిల్ వేసేసుకొని అందులో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా తిరువాత అయ్యాక చట్నీలో వేసేసుకోవడమే. అంతే, పుదీనా చట్నీ రెడీ. ఈ పుదీనా చట్నీని వేడి వేడి అన్నంలో తినేస్తే సూపర్ ఉంటది. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.